Hi aspirants, welcome to the Aspirants at the rate of Exams YouTube channel. నిన్న అంటే ట్వెల్త్ ఫిబ్రవరి నైట్ రోజు CM రేవంత్ రెడ్డి గారు పోలీస్ నియామకాలపై హై పవర్ కమిటీతో భేటీ అనేది కండక్ట్ చేయడం జరిగింది. Especially for G O number forty six ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నాం కదా, దీనివల్ల మనం ఎదుర్కోవాల్సిన సిచ్యువేషన్స్ ఏమున్నాయి, మనం ఎట్లా హ్యాండిల్ చేయాలి, what is the necessary actions actually, if any possibilities ఉన్నాయా ఆ ఆస్పిరెంట్స్కి ఏమైనా చేయడానికి. So these all the topics గురించి అయితే వాళ్ళు మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది విత్ హెల్ప్ ఆఫ్ అంటే విత్ సజెషన్స్ ఆఫ్ అంటే అడ్వకేట్ జనరల్ ఎవరైతే ఉన్నారో మనకు సు సుదర్శన్ రెడ్డి గారితో సలహా మేరకు వాళ్ళు they are taken some suggestions actually. So నియామకాల పత్రాలు ఇచ్చే సమయంలో తీసుకోవాల్సిన చర్యలపై వాళ్ళు డిస్కషన్ అనేది చేయడం జరిగింది. ట్వెల్త్ ఈవినింగ్ అంటే నిన్న నుంచే అందరికీ సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి మెసేజెస్లు, కాల్స్ ద్వారా communication communicated regarding for attending the meeting on fourteenth February at L B Stadium అనమాట. యాక్చువల్లీ రేపు జరిగిపోయే ఎల్బీ స్టేడియంలో మీటింగ్ అటెండ్ అవ్వడానికి నిన్న నుంచే ట్వెల్త్ ఈవినింగ్ నుంచే మనకు అంటే ఎవరైతే సెలెక్టెడ్ ఆస్పిరెంట్స్కి ఆల్రెడీ వాట్సాప్లో మెసేజ్లు కావచ్చు, వాళ్ళకి ఎవరైతే ఆ డిస్టిక్ వైజ్గా ఉన్న వాళ్ళు సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి ప్రతి ఒక్కరు వాట్సాప్ గ్రూప్ క్రియేట్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ లిస్టు అందులో వాళ్ళకి ప్రతిదీ మెసేజ్ ఇవ్వడం జరిగిందనమాట. ఫస్ట్ మీరు ఎస్పీ ఆఫీస్కి వచ్చేయండి, ఎస్పీ ఆఫీస్ నుంచి మనం టుగెదర్గా ఒక డిస్టిక్ కోడ్ వైజ్గా మనం అక్కడికి ఎల్బీ స్టేడియంకి వెళ్ళాలి అని చెప్పేసి. సో అదొకటి వెరీ ఇన్ఫర్మేషన్ అనమాట. కొందరికి కాల్స్ కూడా వెళ్ళడం జరిగింది. అయితే కొందరికి ఆస్పిరెంట్స్కి అయితే నియర్ బై ఎల్బీ స్టేడియం ఉన్న డిస్ట్రిక్ట్స్ కావచ్చు, వాళ్ళకైతే డైరెక్ట్ ఎల్బీ స్టేడియంకి వచ్చేయమని చెప్పడం జరిగింది. ఎవరైతే లాంగ్గా ఉన్న వాళ్ళకు ఫస్ట్ వాళ్ళ రెస్పెక్టివ్ ఎస్పీ ఆఫీస్కి అటెండ్ అవ్వాలి. దాని ద్వారా వాళ్ళు స్పెషల్ బస్సెస్ అనేది కండక్ట్ ఇవ్వడం జరుగుతుంది, ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. యాజ్ ఎ టీమ్గా అక్కడ నుంచి ఎల్బీ స్టేడియంకి అయితే వెళ్తున్నారనమాట. సో దీంట్లో ఎస్పెషల్లీ చాలామంది ఆస్పిరెంట్స్కి కొందరికి ఫ్యూ మెంబర్స్కి కాల్స్ రాలేవు. ఎందుకంటే ఎస్పీ ఎంక్వైరీలో వాళ్ళ లిస్ట్లో వాళ్ళని సెలెక్ట్ అవ్వలేదు అన్నట్టు అర్థం. మోస్ట్లీ మీకు ఒక ఎక్సెల్ షీట్ ఇవ్వడం జరిగిందనమాట. ఎక్సెల్ షీట్ అంటే లిస్ట్ ఆఫ్ ఆస్పిరెంట్స్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో, ఎవరైతే అటెండ్ అవ్వాలో వాళ్ళది అందులో లిస్ట్ ఇవ్వడం జరిగింది మీ వాట్సాప్ గ్రూప్లలో. మీరు అందులో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. అందులో కానీ మీ నేమ్ లేకపోతే there is a question, ఒక డౌట్ అనమాట. ఎందుకంటే ఎస్పీ ఎంక్వైరీ జరిగినప్పుడు మీ మీద ఏమైనా రిలేటెడ్ కేసెస్ ఉన్నాయో మీకు సంబంధించిన, లేదా వేరే కేసులలో మీ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉంటే దాంట్లో ఉండడం వల్ల మిమ్మల్ని మేబీ సెలెక్ట్ కాకపోవచ్చు. That is the one of the reason. But ఒకసారి లిస్ట్ త్రూలీ చెక్ చేసుకోండి. అండ్ రేపు మార్నింగ్ ఒకసారి రేటు మీ ఎస్పీ ఆఫీస్కి అయితే కమ్యూనికేట్ అవ్వండి. ఎందుకంటే రేపు ఎస్పీ ఆఫీస్ నుంచి అందరూ స్టేడియంకి వెళ్తారు కాబట్టి రేపు మార్నింగ్ అయితే మీరు వెళ్ళండి. ఇంకేదైనా మిస్టేక్ ఉన్నా వాళ్ళు మీకు కమ్యూనికేట్ చేస్తారు. అంతపరి లిస్ట్లో లేదు కదా ఇంకా నేను వెళ్ళకూడదు అని కాకుండా ఫస్ట్ అయితే బిఫోర్ that me calls అన్నీ వచ్చినాయి కదా, మెడికల్ ఇవన్నీ అయినాయి కదా. ఫస్ట్ అయితే మీరైతే ఎస్పీ ఆఫీస్కి రేపు వెళ్ళండి. వాళ్ళు అప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే లేదా ఈ రీజన్ వల్ల నీ లిస్ట్లో నీ నేమ్ తీసేసాం బాబు అని చెబితే అప్పుడు మీరు దాన్ని బట్టి మీరు కమ్యూనికేట్ అవ్వండి అనమాట. సో దాని తర్వాత what is the G O forty six aspirants next stage అనమాట, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి ఆఫ్టర్. నాకు తెలిసి అయితే మోస్ట్లీ ఏదైతే అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి గారి సలహా మేరకు అండ్ మంత్రివర్గ సమావేశం అండ్ ఇవన్నీ మంత్రుల సమావే సజెషన్స్ మేరకు ఇప్పుడు మనకు చూసుకుంటే ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో అన్ని కేటగిరీ వైస్ సివిల్, ఏఆర్ వీళ్ళన్ని పోస్టులు ఏవైతే ఉన్నాయో కొన్ని ఫ్యూ పోస్టులు అయితే పర్టికులర్లీ టీఎస్ఎస్పిలో అయితే ఫ్యూ పోస్టులు అయితే వేకెన్సీలు అయితే బ్యాక్లాగ్ అయితే కనబడుతున్నాయి అన్నమాట. సో వీళ్ళందరికీ ఎవరైతే సెలెక్టెడ్ ఆస్పిరెంట్స్ అందరు సెలెక్ట్ అయ్యారు కదా, వాళ్ళందరికీ ఆఫర్ లెటర్స్ ఇచ్చేసిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక ప్రెస్ నోట్ నథింగ్ ఒక ఒక ఇన్ఫర్మేషన్ అయితే పాస్ ఆన్ చేయడానికి there is a chances అనమాట. ఏవైతే బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయో ఆ బ్యాక్లాగ్ పోస్టులు జి అగెనెస్ట్గా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్కు ఎవరైతే ఉన్నారో ఆస్పిరెంట్స్ మెరిట్ లిస్ట్లో ఉన్నారో వాళ్ళతో ఫిల్ చేసే ఛాన్సెస్ అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం there is a eighty percent chances అయితే ఉన్నాయన్నమాట. ఎందుకనుకుంటే ఎందుకంటే ఇప్పుడు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ గురించి మన వెంకట్ గారు కావచ్చు, ఈవెన్ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా క్యాన్సిల్ చేస్తామని చెప్పడం జరిగింది ఎప్పుడు ఎలక్షన్ కన్నా ముందు. బట్ ఎలక్షన్ వచ్చిన తర్వాత they cannot took the decision actually. So రేపు లెటర్స్ ఇచ్చే టైంలో mostly they take a call నాకు అనిపిస్తుంది. ఏ బ్యాక్లాగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో, లేకపోతే నాకు తెలిసి almost twelve hundred to fourteen hundred backlog పోస్టులు అయితే ఉండబోతున్నాయి ఎస్పెషల్లీ టీఎస్ఎస్పిలో. సో డిస్టిక్ వైజ్గా చూసుకుంటే, ఎందుకంటే మెడికల్ టెస్ట్ అటెండ్ అవ్వలేదు, ఇవన్నీ ఒక లిస్ట్ వస్తుందన్నమాట, ఏ డిస్టిక్లో ఎన్ని ఇంకా బ్యాక్లాగ్స్ ఉన్నాయని చెప్పేసి. సో దాని ప్రకారం ఆ twelve to fourteen hundred aspirants ఎవరైతే ఉన్నారో వాళ్ళని జీవో నెంబర్ ఫార్టీ సిక్స్కి వల్ల జాబ్ ఏవైతే లాస్ అయ్యారో వాళ్ళ ఆస్పిరెంట్స్కి ఇచ్చే ఫిల్ చేసే ఆప్షన్ అయితే ఉంది. So we will see the exactly opinion, ఇది నా పర్సనల్ ఒపీనియన్, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అనమాట. సో చూద్దాం, రేపైతే ఫోర్టీన్త్ అయితే మనకి ఎల్బీ స్టేడియంలో మీటింగ్ ఉంది కాబట్టి సెలెక్టెడ్ ఆస్పిరెంట్స్ అందరికీ ఆల్ the best. తర్వాత నాన్ సెలెక్టెడ్ జీవో అగెనెస్ట్గా ఫార్టీ సిక్స్ ఎవరైతే పోరాడుతున్నారో వీరు ఎటువంటి క్రియేషన్స్ న్యూస్ చేయకండి, ఎందుకంటే ఆల్రెడీ మీ తరపున రిప్రజెంటేటివ్స్ వెళ్ళారు, మీ ఇష్యూ అనేది సీఎం దాకా వెళ్ళింది కాబట్టి వాళ్ళు పక్క ఒక కాల్ అనేది తీసుకుంటారు. సో నెగిటివ్ ఇంపాక్ట్ అయితే చేసుకోకండి. పక్కా రేపు ఒక బ్యూటిఫుల్ అంటే ఇంపార్టెంట్ న్యూస్ అయితే మీకు వస్తుంది, అది మీకు సూట్ అయ్యేది. సో బ్యూటిఫుల్ అందుకు తప్పుగా అనుకోకండి, మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ పక్కా మీకు రేపైతే అనౌన్స్ చేయడం జరుగుతుంది, మీకు అది గుడ్ న్యూస్ అవుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నా కమ్యూనికేషన్ ఏదైతే ఉందో, నాకు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో డెఫినెట్గా నేను ఇస్తున్న ఇన్ఫర్మేషన్ అనమాట. సో టెన్షన్ పడొద్దని చెప్తా, బట్ టెన్షన్ పడతారు. అది ఆబ్వియస్లీ అందరికీ ఉంటుంది కాబట్టి రేపు పక్కా ఏదైతే ఎల్బీ స్టేడియంలో CM రేవంత్ రెడ్డి గారు అయితే కంపల్సరీ ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే చెప్తారు, జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ఎవరైతే ఆస్పిరెంట్స్ వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ గురించి. Thank you and much more watching my videos to get the more updated valuable information. Thank you.